జై శ్రీరామచంద్రమూర్తికి
జై.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే. రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రావణుణ్ణి సంహరించి
రాములో రస్తున్నాడు,
సీతా సమేతుడై
రాములో రస్తున్నాడు,
లక్ష్మణుని తోడుగా
రాములో రస్తున్నాడు,
ఆంజనేయ స్వామి తోడ
రాములో రస్తున్నాడు.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
కోదండ పాణి అయి
రాములో రస్తున్నాడు,
చిరునవ్వులొలుకుతూ
రాములో రస్తున్నాడు,
రామదండు తోడుగా
రాములో రస్తున్నాడు,
భక్తులను పాలింప
రాములో రస్తున్నాడు.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
పట్టు పంచను కట్టి
రాములో రస్తున్నాడు,
పగడాలు ధరించి
రాములో రస్తున్నాడు,
పంచాద్రి దాటుకొని
రాములో రస్తున్నాడు, రాములో రస్తున్నాడు.
పాపాలు హరింప రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
సందు గొంతులు తిరిగి
రాములో రస్తున్నాడు,
మేళ తలాలతోటి
రాములో రస్తున్నాడు,
హారతులు గైకొంటూ
రాములో రస్తున్నాడు,
భద్రాద్రి చేరుటకు
రాములో రస్తున్నాడు.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే, మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే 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 మన దేవుడోస్తున్నాడు రామంభజే.
సందు గొంతులు తిరిగి నేల తలాలతోటి హారతులు గైకొంటూ భద్రాద్రి చేరుటకు రాముడోస్తున్నాడు రామంభజే మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాములో వస్తున్నాడు. రాములో వస్తున్నాడు. రాములో వస్తున్నాడు. రాములో వస్తున్నాడు. రాముడోస్తున్నాడు రామంభజే మన దేవుడోస్తున్నాడు రామంభజే.
మన దేవుడోస్తున్నాడు రామంభజే.
మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము, భక్తజనులకు ముక్తినిచ్చడి దివ్య మంత్రము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము, భక్తజనులకు ముక్తినిచ్చడి దివ్య మంత్రము రామనామము.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
రాముడోస్తున్నాడు రామంభజే మన దేవుడోస్తున్నాడు రామంభజే.
రాముడోస్తున్నాడు రామంభజే మన దేవుడోస్తున్నాడు రామంభజే.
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 జై జై లక్ష్మీ
శ్రీనివాస హరి.
జై శ్రీరామచంద్రమూర్తికి సీతామాతకు పవనసుత హనుమానికి వీరాంజనేయ స్వామి వారికి హర నమ పార్వతీ
జై. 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 పతయే హర హర మహాదేవ.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.